Very nice, very nice. Raider out, 1 point Korukanti. Korukanti నుంచి రైడింగ్కి వెళ్తుండ్రు. ఐదుగురు ఉన్నారు, బోనస్ ఛాన్స్ లేదు. 4 నిమిషాలు మాత్రమే ఆట ఉంది. 4 నిమిషాలు మాత్రమే ఆట ఉంది. రైడింగ్కి యాపల్గూడ నుంచి వచ్చిండు. చూస్తాం, బోనస్ ఉంటుంది. ఓన్లీ టచ్ పాయింట్ తీసుకొని వెళ్ళిపోయిండు మంచిగా. 1 పాయింట్ యాపల్గూడ. మంచి ట్యాకిల్, చైన్ మంచి పట్టిరు. 1 పాయింట్. ముగ్గురు ఉన్నారు. ముగ్గురు ఆడాలంటే కూడా కొంచెం చూసుకుని ఆడతాడు. Very nice, very nice. Yapalguda నుంచి 39 జెర్సీ లక్కీ అతని పేరు. సింగిల్ గా ట్యాకిల్ చేస్తా అనుకున్నాడు కానీ కాలేదు. 1 point Yapalguda. Time off. Score board.
Yapalguda 11, Yapalguda 11, Korukanti 10.
Yapalguda 11, Korukanti 10. 1 point lead లో ఉన్నారు. చాలా మంచిగా ఆడుతున్నారు. అట్లానే ఆడాలా, ఆట మంచిగా సాగాల. టైం ఎంత? 2 మినిట్సా, 3 మినిట్సా? నెక్స్ట్ ఆడబోయే టీం. 3 నిమిషం ఆట ఉంది. కోరుకంటి వర్సెస్ గాయత్పల్లి, ఇద్దరు టీంలు ఇక్కడ
3 నిమిషాలు టైం ఉంది.
ఉన్నారు, వచ్చిర్రు, రెండు టీంలు వచ్చిర్రు, సిద్ధంగా ఉండాలి. మళ్ళా ఇంకొకటి, ఇక్కడ దారి ఉంచినాం, దారి తరపు నుంచినే వెళ్ళగలరు. తాడు కిందికి వెళ్ళి రాకూడదు, ఏ టీం అయినా సరే. క్లాప్స్ ద్వారా లోపల పంపుతాం, ఏ టీం అయినా ఉండని. బోనస్ కోసం ప్రయత్నం చేస్తుండు. ఫుల్ టీం ఉంది, బోనస్కు అవకాశం ఉంది. టచ్ కోసం ప్రయత్నం చేసిండు కానీ టచ్ కాలేదు. 1 పాయింట్ లీడ్లో ఉన్నారు వాళ్ళు. ఇద్దరు డిఫెన్స్ మాత్రమే ఉన్నారు. రైడింగ్ యాపల్గూడ తరపు నుంచి వచ్చిండు.
మంచిగా. Okay, well done. Empty raid. 2 minutes మాత్రమే ఉంది. కోడకంటి టీం, గాయపల్లి టీం ఎక్కడున్నా కానీ తొందరగా ఇటు స్టేజ్ దారి దగ్గర నుంచి వెళ్ళగలరు.